Justice Yashwant Verma Delhi high court ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు మార్చి 14వ తారీఖున ఆయన ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలోనే ఆయన ఇంట్లో కొన్ని వందల వేల నోట్ల కట్టలు అయితే బయటపడ్డాయి. వాటి విలువ ఎంత ఉంటుందన్నది బయటికి చెప్పలేదు. కానీ ఆ యొక్క నోట్లు కట్టలు ఆయనవా కాదా అని సుప్రీంకోర్టు అయితే ఒక కమిటీని ఏర్పాటు చేస్తే ఆ కమిటీ ఆయనవే ఆ నోట్ల కట్టలు, వివిధ కారణాలు ఏవైనా కావచ్చు, ప్రత్యక్షంగా పరోక్షంగా అది ఆయన ప్రాంతమే, ఆయనకి సంబంధించినటువంటి డబ్బే అని చెప్పడంతో ఆ డబ్బు ఎలా వచ్చింది, ఏంటి కథ అని ఆయన్ని అడిగితే ఆయన సరైనటువంటి విధంగా సమాధానాలు చెప్పకపోవడం వల్ల కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయితే ఆయన్ని విధుల నుంచి తొలగించారు. కానీ ఆయన దానికి అంగీకరించడం లేదు. దాంతో ఇప్పుడు పార్లమెంట్లో కూడా అభిశంసన మొదలైంది. దాదాపు 146 మంది లోక్సభ సభ్యులు అభిశంసన చెయ్యాలి, ఖచ్చితంగా ఆయన్ని పదవి నుంచి తొలగించాలి అని ఓట్లేశారనమాట. దాని ప్రకారం ఇప్పుడు ఓం బిర్లా గారు ఒక ముగ్గురు న్యాయమూర్తుల్ని కమిటీగా ఏర్పాటు చేసి ఆ యొక్క కమిటీ మళ్ళీ విచారించిన తర్వాత ఆ కమిటీ ఇచ్చిన దాని ప్రకారం, అంటే ఆ కమిటీ ఏదైతే నివేదికలు ఇస్తుందో, ముఖ్యంగా కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి, మద్రాస్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి శ్రీవాస్తవ గారు, అలాగే సుప్రీంకోర్టు న్యాయమూర్తి అరవింద్ కుమార్ గారు, మొత్తం ఈ ముగ్గురు న్యాయమూర్తులతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ త్వరలోనే నివేదిక సమర్పిస్తుంది. ఆ నివేదిక ప్రకారం ఆయన్నైతే తొలగించే ప్రక్రియ మొదలవుతుంది అంటూ ఓం బిర్లా గారు అయితే చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ పార్లమెంట్లో అంటే సుప్రీంకోర్టు చెప్పింది ఆయన వినలేదు కాబట్టి, దాన్ని అంగీకరించలేదు కాబట్టి ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్ అయితే ఇప్పుడు అభిశంసన మొదలైంది కాబట్టి పార్లమెంట్లో ఆయన్ని తీసేయాలని ఎక్కువ సభ్యులు గనక ఓటేస్తే ఆయన్ని ఖచ్చితంగా తీసే అవకాశం ఉంటుంది. దానికి హక్కు కూడా పార్లమెంటుకు ఉంది స్పీకర్కి. కాబట్టి 146 మంది సభ్యులు ఇప్పటికే ఓటేశారు, మరికొంతమంది కూడా ఓటేస్తారు. ఖచ్చితంగా ఆయన్నైతే తీసే అవకాశాలు 100కి 100% ఉన్నాయి.